ఆనంద భైరవి శరణ్య ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడు దర్శన్ శరణ్యకు ఫోన్ చేస్తాడు. అమ్మ మీ ఇంటికి బయలుదేరింది. అమ్మ మీ ఇంటికి వచ్చి నిన్ను బ్రతిమలాడి తిరిగి ఇంటికి తీసుకురావాలనుకుంటుంది. నువ్వు అమ్మతో కలిసి తిరిగి ఇంటికి వచ్చావనుకో, నిన్ను ఆహ్వానించడానికి మంగళహారతులు ఎదురురావు, శవమే ఎదురొస్తుంది అని చెప్పి దర్శన్ శరణ్యకు కోపంగా చెప్తూ ఉంటే శరణ్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య, కాంచన కూడా విశ్వనాథం ఇంట్లోనే ఉంటారు. అప్పుడు ఆనంద భైరవి విశ్వనాథం ఇంటికి వెళ్తుంది. శరణ్య రూమ్ డోర్ లాక్ చేసుకుంటుంది. శరణ్య, శరణ్య, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. శరణ్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఆనంద భైరవి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. శరణ్య, అడుగుతున్న దానికి నిజం చెప్పు, ఆ లెటర్ నువ్వు రాయలేదు కదా, నీపై పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాలేదని, ఆ లెటర్ నువ్వు రాయలేదని నిజం చెప్పు అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. శరణ్య ఆనంద వైపు అలాగే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.